కోర్టులో లాగుతున్నటువంటి పెద్ద ఎడ్ల యజమాని వీర నారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషా రెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు పోటీలో లాగుతున్నటువంటి ఎడ్ల జత యజమాని చిరునామా.
రాజా కోడి పందెంలా మనగాడున్నాడు కోయిల్ల మదిలేటి రాజా.
కోడి పందెంలా మనగాడున్నాడు. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని 300 అడుగుల దూరాన్ని 46 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మనగాడున్నాడు కుమ్మరి నాగోజే రాజా. రాజా మూడు నోళ్ళకి సర్దారుడున్నాడు ముత్యాల సీతన్న రాజా.
మూడు నోళ్ళకు సర్దారుడున్నాడు ముత్యాల సీతన్న.
రాజా ఆరు నోళ్ళకి సర్దారుడున్నాడు రాజుల వరదావే రాజా.
ఆరు నోళ్ళకు సర్దారుడున్నాడు
రాజా ఏడు నోళ్ళకి సర్దారుడున్నాడు వారు రాజా.
ఏడు నోళ్ళకు సర్దారుడున్నాడు
రాజా పాట మనగాడున్నాడు పాటల రావన్న రాజా. రాజా ఎట్టాగంటే ఎలాగంటే ఎలమల నగరంబో రాజా. ఈట ఈట కన్నా ముందే దుంకేదే రాజా. రాజా దుంకిన కాడ దుమ్ము లేక
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రాయుడో రాజా.
ఉదయం నుంచి ఇప్పటి వరకు మొదటి స్థానంలో గౌరవనీయులు తొప్పల శ్రీనివాసులు గారు, ప్యాపిలి, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌరు చెరిగేపల్లి, ఇటిక్యాల మండలం, జోగులాంబ జిల్లా వారు ప్రస్తుతానికి ఉదయం నుంచి ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నారు.
రంగలేసి గుడ్డకు పెట్టండి.
రెండవ స్థానంలోనూ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. మూడవ స్థానంలోనూ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి పూల్స్ వారధి రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ జిల్లా వారు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రామ శివలాలే.
నాలుగవ స్థానంలో కుర్వ కర్రప్ప గారు, గొర్లకందటి, గట్టు మండలం,
రంగ
జోగులాంబ జిల్లా కంబైన్ గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు నాలుగవ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు. ఐదవ స్థానంలోను శ్రీ ముక్కోటి మత్తయ్య స్వామి ఆశీస్సులతో సోమనాథ్ యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
గొంపే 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 దంచుతుంటే గొంపే గొంపే దంచుతుంటే గొంపే గొంపే దంచుతుంటే గుంత నిండి పొంతదండే అంతలోనే అలిగి పండె కమ్మవన్నా.
దేవికా వేటి రంగ దేవికా కోరి రంగ దేవికా మారి రామ శివలాలే.
ఆ చెరువు కింద బుగ్గ ఉంటే, చెరువు కింద బుగ్గ ఉంటే,
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
బుగ్గ ఉంటే
1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
దేశ మంగములు దేశ మంగములు దేశ మంగములు రోలు దేశ మానరొడ్డు బాయి పోతి మళ్ళీ మళ్ళీ దంటిరమ్మ బావలిద్దరు.
డ్రాలో 10వ జత జూటూరు చిన్నారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ పరిమి సోమశేఖర్ నాయుడు గారు, అరకటవేముల గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
హలో బాబు చింతమనేని పిల్లలు బాబు.
దయచేసి డోర్ మాస్టర్ రమేష్ అన్న గారు దయచేసి ఎక్కడ కూడా తొందరగా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. అన్నా డోర్ మాస్టర్ రమేష్
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
తొందరగా స్టేజ్
1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత
కోరుచున్నాం బాబు.
30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఐదవ స్థానానికి కూడా.
వీడియో రైట్ రైట్ రానన్నా కరమా ఒక వీడియో. అదేవిధంగా కట్టగోలన్న సోమపల్ల కట్టగోలన్న మాస్టర్ను దయచేసి ఇంటికంటే రానయ్య. ఒక ఫోటో తీస్తారంటే వీడియో అన్నా సూగపల్లె కట్టగోలన్న ఒక పాట కరమా బాబు చక్కబడిన పిల్లలు దయచేసి లోపలికి రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. శ్రీరంగాపురం చక్కబడిన ఉన్నాం. దయచేసి ఎక్కడ కూడా తొందరగా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. మా మాస్టర్ రమేష్ గారు మరి మరి కోరుచున్నాము. దయచేసి ఎక్కడ కూడా తొందరగా రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. అదేవిధంగా మా డాన్సర్ సమీర గారు మీరు కూడా తొందరగా స్టేజ్ దగ్గర వచ్చి ఉండాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. హలో
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొంచెం మళ్ళీ స్టేజ్ దగ్గర
1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 1 నిమిషం 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
స్టేజ్ దగ్గర రండి. హలో సూదపల్లె కోలన పిల్లలు బయటి వీధులు స్టేజ్ దగ్గర రావాలని కోరుతున్నాము. హలో సూదపల్లె పిల్లలు కోలన పిల్లలు తొందర రావాలి స్టేజ్ దగ్గరికి. తొందర రానైనా ఒక్క పాట సైడ్ సైడ్ రండి, సైడ్ సైడ్ సైడ్. హలో చాలా మంచిగా ఎలా. హలో బాబు, హలో నాన్న, మీరు మోమాట పడద్దండి, పులుకోపోయింది. దయచేసి
ఏడవ రౌండ్ పూర్తి చేసుకునే 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నిదానంగా.
ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి సోమనాథ్ యాదవ్ గారు, టిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత కన్నా వెనకబడి ఉన్నాయి.
హలో తాయి తాయ తాయి తాయ కొత్త చిన్నిత
వచ్చే రౌండ్ 8వ రౌండ్ రావాలి బాబు. డ్రాలో 10వ జత అయినటువంటి జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు చిన్నారెడ్డి గారు, టి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ పరిమి సోమశేఖర్ నాయుడు గారు, అరకటవేముల గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పక్షి 36 గొడ్లు పెట్టా. ముక్కు మగబోలేని పక్షి 36 గొడ్లు పెట్టా. పక్షి 36 గొడ్లు పెట్టా. ముక్కు
8వ రౌండ్ పూర్తి చేసుకునే 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి 2, 3, 4 స్థానాలకు వెనుకబడి 5వ స్థానానికి కూడా 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లేదని పోతావు జన్నా. ఔర చదువు పెద్దలు వయ్య చేలు దాని బాబని చెప్పమంటే. చదువు పెద్దలు వయ్య చేలు దాని బాబని చెప్పమంటే. దాని బాబం బట్టే బాబులో దాని పేరే పత్తికాయ. దాని పేరే పత్తికాయ. దాని పేరే పత్తికాయ. నాలుగు నాలకాయన్న సీతా విరామ నరలేదని పోతావు జన్నా. నాలుగు నాలకాయన్న సీతా విరామ నరలేదని పోతావు జన్నా. తమ్ముడు గల్లా ముసలి ముండకు నన్నెచ్చిన నోరు తమ్ముడు గల్లా ముసలి ముండకు నన్నెచ్చిన నోరు ఎండు. గల్లా ముసలి ముండకు నన్నెచ్చిన నోరు ఎండు. మూడు గల్లా ముసలి ముండకు నన్నెచ్చిన నోరు ఎండు. వండిన వంటలు ఎలిసి వడ్డీ జన్నల్ పారమింగు వడ్డీ జన్నల్ పారమింగు వడ్డీ జన్నల్ పారమింగు నలగోర నలకాయన్న సీతా విరామ నరలేదని పోతావు జన్నా. నలగోర నలకాయన్న సీతాభిరామ నరలేదని పోతావు జన్నా. ఔర పెట్టుతుంటే మెంగుతుండు పేగుల్లో దిగాడుతుండు.
9వ రౌండ్ పూర్తి చేసుకునే 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 55 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 9వ రౌండ్లో 1 నిమిషం 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లేదని పోతావు జన్నా. నలగోర నలకాయన్న
డ్రాలో 10వ జత జూటూరు చెన్నారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ పరిమి సోమశేఖర్ నాయుడు గారు, అరకటవేముల గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారు దయచేసి మీరు కూడా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నలగోర నలకాయన్న సీతా విరామ నరలేదని పోతావు జన్నా.
నేసతల్లు మేయితుందరు మేజతల్లు మేయితుందరు
మేషతల్లో మేస్తుండు మేషతల్లో
తొందరు నేసతల్లు మేయితుందరు మేజతల్లు మేయితుందరు
నేషతల్లో మేస్తుండు నేషతల్లో
తొండు నేసినదే ఎలలోనే కొండలెక్కి నన్న కొండలెక్కి నన్న కొండలెక్కి నన్న కొండలెక్కి
10వ రౌండ్ పూర్తి చేసుకుని 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2, 3, 4 స్థానాలకు వెనుకబడి 5వ స్థానానికి కూడా 1 నిమిషం 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
దాని బావ బట్ట పగులు దాని పేరే ఉన్ని గొర్రె దాని పేరే ఉన్ని గొర్రె దాని పేరే ఉన్ని గొర్రె నల్ల గోవర నల్ల కాయన్న సీతా విరామ నరలేదని పూత పూజన్న
నలగోవరి నాలకాయన్న సీతాభిరామ నరలేదని పోత పోచన్న.
ఔర బావిలో నా కాళ్ళు ఉండు గడ్డ నా చేతులు ఉండు
ఓ బావిలో నా కాల ఉండు గడ్డన చేతులు,
ఉండు బావిలో నా కాళ్ళు ఉండు గడ్డ నా చేతులు ఉండు
ఓ బావిలో నా కాలు ఉండు గడ్డన చేతులు.
ఉండు కాలు కాలు కథ ఉంటే నోరు నోరు రెండు నోరు నోరు రెండు నోరు నోరు రెండు నోరు నోరు రెండు నాలుగు వరనాల కాయన్న సీతా విరామ నరలేదని పూత పూజన్న.
11వ రౌండ్ పూర్తి చేసుకుని 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 1 నిమిషం 48 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
దాని బాబా దాని పేరే దాని పేరే నలుగు వరనాల కాయన్న సీతా విరామ నరలేదని
వచ్చే రౌండ్ 12వ రౌండ్.
బాబు బాబు
రాలేదని పోతావు చెన్నా. ఎంత చిత్రమైనదిరా రంగస్వామి తేరు బండి.
డ్రాలో 10వ జత వారు దయచేసి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. చోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చోటూరు చిన్నారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి నేను సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రంగస్వామి తేరు బండి స్వామి తేరు
పరమి సోమశేఖర్ నాయుడు గారు, అరకటవేముల గ్రామం, పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా వారు దయచేసి మీ కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బండి స్వామి తేరు బండి ఎంత చిత్రమైన వీర రంగస్వామి తేరు బండి
ఎంత చిత్రమైనది రంగస్వామి తేరు బండి.
చూడావు శాము కాదు రంగస్వామి తేరు బండి
కాదు రంగస్వామి తేరు బండి.
రంగు రంగుల బండి రంగస్వామి తేరు బండి రంగు
రంగుల బండి రంగస్వామి తేరు బండి.
చుట్టుముట్టు పల్లెలల్ల చూడనీక వచ్చినారు
చుట్టుముట్టు పల్లెలల్ల చూడడానికి వచ్చినారు.
ఎంత చిత్రమైన వీర రంగస్వామి తేరు బండి
ఎంత చిత్రమైనది రంగస్వామి తేరు
బండి చూడావు
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 13వ రౌండ్.
హలో బాబు, శ్రీరంగాపురం చక్కబైన బృందం వారు దయచేసి ఎక్కడ కూడా తొందరగా స్టేజ్ లోపలికి రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. బాబు కానమ్మా, ఒకరికొకరు తీసుకెళ్ళండి, కష్టం ఇబ్బంది. దయచేసి భజన పిల్లలు శ్రీరంగాపురం భజన బృందం వారు దయచేసి లోపలికి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. భక్తులు ఎవరైతే లోపల కనుక మన వాళ్ళు ఉన్నారు లోపల ఎవరైతే విక్రమ్ కొద్దిగా అక్కడక్కడ సర్లే ఎవరు బాబు భజన పిల్లలు శ్రీరంగాపురం భజన బృందం వారు దయచేసి ఎక్కడైనా లోపలికి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం బాబు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీకు సమయము ఆఖరు 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది.
దయచేసి చక్కమైన పిల్లలు లోపలికి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాము.
రావాలి బాబు. డ్రాలో 10వ జత వారు ఉన్నారో లేదో మాకు తెలియాలి. జూటూరు చెన్నారెడ్డి గారు, డి రంగాపురం వాస్తవ్యులు, మీ కార్డు కనపడాలి.
కూడా వచ్చినారు. పిల్లలు కూడా లైన్లో నిలబడాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. బాబు కనుమ తొందరగా మరి కమిటీ పెద్దలు గారు వచ్చి దయచేసి కాయగొట్టి కార్యక్రమం స్టార్ట్ చేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. శ్రీ శ్రీ తాలూకా రంగస్వామి దేవస్థానం కమిటీ పెద్దలు ఎవరన్నా కానీ ఒకరు వచ్చి దయచేసి లోపలికి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. కనమా బాబు భజన పిల్లలు ముందు
రావాలి. జూటూరు చెన్నారెడ్డి గారు, మీ కార్డు కనపడాలి. కార్డు కట్టాలి మీరు. సమయము 2 నిమిషములున్నది. 1 2 2 నిమిషములున్నది.
దయచేసి పెద్దలు ఈవో సార్ గారు వచ్చి ఒక కాయగొట్టి కార్యక్రమం స్టార్ట్ చేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాము.
14వ రౌండ్ పూర్తి చేసుకుని 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 1 నిమిషం 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పేరు పేరు పిలుస్తానంటే అందరి పేర్లు రావు.
జోటూరు చెన్నారెడ్డి గారు, మీ కాడి కనపడాలా?
ఉండండి, ఏం లేదు, నిలబడినప్పుడు పిల్లలు ఉంటే రాళ్ళు ఎన్నికేరేస్తారు.
గౌరవ జూటూరు చెన్నారెడ్డి గారు, పరిమి సోమశేఖర్ నాయుడు గారు, మీ జత రావాలి, సిద్ధంగా రావాలా?
శ్రీరంగాపురం గ్రామం దయచేసి ఎక్కడైనా లోపలికి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. చక్కమైన పిల్లలు రాలా బలం నిలబడరా.
సమయము ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది. బాబు టేపు ఇయ్యాలా? 15వ రౌండ్ 4,500 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు ఆఖరు 10 సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయము పూర్తయినది. వదిలే టేపు వదిలే. ట్రాక్టర్ మనం ట్రాక్టర్. వీరస్వామి ఆశీస్సులతో, వీరనారాయణ స్వామి ఆశీస్సులతో తోట వీరశేషా రెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు. వారికి ఇచ్చిన 20 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏ స్థానంలోనూ లేవు.
దగ్గర దగ్గర నిలబడతాం, ఆడోరు ఆడోరు కానీ సైడ్.